అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ థర్టీ ఫైవ్. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే మీలోనే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఉంది కానీ ఈయన నాకు చెప్పడం లేదు. అతని గొంతు వినగానే మహేశ్వర్ ముఖంలో రంగులు మారటం స్పష్టంగా నేను చూశాను. అంటే వాళ్ళది బిజినెస్ రిలేషన్ అయితే కాదు, ఇంకేదో ఉంది. అదేంటో నేను తెలుసుకుంటాను అని మనసులో అనుకుంటూ తను ఇంట్లోకి వెళ్ళి తనకి ఇచ్చిన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి వంటగదిలోకి వెళ్ళింది రాములమ్మకి సహాయం చేయడానికి వీణ. అయ్యో, మీరెందుకమ్మా వచ్చారు? నేను వంట పూర్తి చేసి మీకు పిలుస్తాను, భోజనానికి వద్దురుగాని అంది రాములమ్మ. నాకు ఊరికే కూర్చోవడం ఇష్టం ఉండదమ్మా బదులిచ్చి ఫ్రిడ్జ్ తీసింది కూరగాయలు ఏం ఉన్నాయో చూడడానికి. అమ్మాయి గారు కూడా మీలానే అమ్మా అని పిలిచేవారమ్మా నోరారా. మీరలా పిలవగానే ఒక్కసారిగా ఆ తల్లి గుర్తొచ్చింది కళ్ళొత్తుకుంటూ అంది రాములమ్మ. అమ్మాయి గారంటే ఎవరమ్మా? ప్రశ్నించింది వీణ ఫ్రిడ్జ్లో ఉన్న బీరకాయల్ని బయటకు తీస్తూ. స్వప్నమ్మమ్మ, చిన్నయ్య గారి భార్య, మా చెడ్డ గొప్ప మనసున్న తల్లి. చిన్నబాబు రాముడైతే ఆ అమ్మ సీతాదేవి అనుకో. అలాంటి వారి సంసారంలో రావణుడిలా మారి వాళ్ళని విడగొట్టాడు ఆ రాక్షసుడు అంటూ ఇంకా ఏదో చెప్పబోతుంటే, ఏంటి వంటగదిలోకి వచ్చేసావు సరాసరి? ఇదేమైనా నీ సొంతిల్లు అనుకున్నావా? ఓ రెండు మూడు రోజులు ఉండి వెళ్ళిపోయే గెస్ట్వి నువ్వు. గెస్ట్లా ఉండు, ఇలా అన్ని పనుల్లోకి దూరిపోకు అంది అప్పుడే అటుగా వెళ్తూ గుమ్మం దగ్గర నుంచి వీణ బీరకాయలు కోయడానికి తీయడం గమనించిన అంబిక. గెస్ట్ అయినంత మాత్రాన వంటగదిలోకి రాకుండా ఉండాలని రూలేం లేదుగా. ఏ పని పాట లేకుండా కూర్చునే కన్నా పెద్దావిడ పని చేస్తుంటే సహాయం చేద్దామని వచ్చాను. నలుగురు ఉన్న ఇంట్లో తలో చేయి వేస్తే పని వెంటనే పూర్తి అయిపోతుంది. అదే నాకెందుకులే అనుకుంటే ఆ పని త్వరగా పూర్తి కాదు, చేసే వాళ్ళకి చాలా శ్రమ కూడా. నాకు ఇంకొకరు నా కళ్ళ ముందర పనిచేస్తుంటే చూస్తూ కూర్చోవడం అస్సలు నచ్చదు. అలాగే ఏ పని చేయకుండా ఉంటే ఒళ్ళు కూడా పెరిగిపోతుంది అంటూ బీరకాయలు తొక్కు తీయడం మొదలుపెట్టింది వీణ. ఆ జవాబుకి బాగా కాలింది అంబికకి. ఏయ్, నువ్వు నన్ను లావుగా ఉన్నాను అని హేళన చేస్తున్నావా అంది అంబిక ఉడుక్కుంటూ.
నేను మిమ్మల్ని ఏమీ అనలేదు మేడం. పని చేయకుండా ఉంటే లావైపోతారు అని అంటున్నాను అంతే తలెత్తకుండానే బదులిచ్చింది వీణ. ఇదిగో మళ్ళీ అంటున్నావ్ అంది అంబిక కోపంగా. నిన్ను అనలేదని చెప్తుందిగా తను. అయినా ఎందుకే ఓ ఫీలైపోతున్నావ్? గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనే అనుకుంటూ భుజాలు తడుముకున్నట్లుగా అప్పుడే హాల్లో కూర్చున్న భగవాన్కి అంబిక నోరు పెద్దగా పెట్టి ఎవరి మీదనో కేకలేస్తున్నట్లుగా అనిపించి అక్కడికి వచ్చిన భగవాన్. అయినా ఆ బీరకాయలు తీసావేంటి రాములమ్మ, చికెన్ లేదా అంటూ మాట మార్చేసింది అంబిక భర్త రావడం గమనించి. లేదమ్మా, వాచ్మెన్కి తెమ్మని చెబుదామంటే వాళ్ళ ఆవిడకి ఒంట్లో బాలేదని సాయంత్రం బయటికి వెళ్ళిపోయాడు బదులిచ్చింది రాములమ్మ. వాడు లేకపోతే ఏమైందే, నువ్వున్నావు కదా, నువ్వు వెళ్ళి తేవాల్సింది కదా కసురుకుంది అప్పుడే అక్కడికి వచ్చిన శాలిని. ఆవిడ వయసేంటి, మీ వయసేంటి? ఏమే అంటున్నారు? చక్కగా అమ్మ అనో ఆంటీ అనో పిలవచ్చుగా, పెద్దలకు మర్యాద ఇవ్వాలని తెలీదా నీకు? కోపంగా అంది వీణ. పనోళ్లను అలా కాకుండా ఇంకెలా పిలుస్తారు? అయినా అదేమన్నా మా చుట్టమా బంధువా ఆంటీ అని పిలవడానికి విసుగ్గా అంది శాలిని. వరసపెట్టి పిలవడానికి చుట్టమో బంధువో కావాల్సిన పని లేదు. ఆ వ్యక్తి మన సొంత వాళ్ళు అని మనం అనుకుంటే చాలు అంది వీణ. నీకెంత పొగరు, మాటికి మాట సమాధానం చెప్తున్నావు. నిన్ను ఇప్పుడే మా బావకు చెప్పి ఉద్యోగం నుంచి తీయించేస్తా ఉక్రోషంగా అంది శాలిని. మా సారు చెప్పుడు మాటలు వినే రకం కాదు, మంచి జెంటిల్మెన్ ఆయన అంది వీణ తన పని తాను చేసుకుంటూ. ఏంటి మాటికి మాట సమాధానం చెప్తున్నావు? ఆవేశంగా అంది శాలిని. మీ యాక్షన్కి నా రియాక్షన్. నాకెప్పుడూ ఎదుటివారు ఏదైనా ఇస్తే వెంటనే తిరిగిచ్చేయడం అలవాటు అంది వీణ.
ఏయ్ నిన్ను అంటూ చేయి పైకి లేపి వీణ చెంపపై కొట్టబోయింది శాలిని. శాలిని అని కోపంగా పిలిచి, ఇంటికి వచ్చిన వాళ్ళతో ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో తెలీదా నీకు? నిన్ను నా కూతురు అనడానికి చాలా సిగ్గేస్తుంది అన్నాడు భగవాన్ ఆమె చేయి పట్టుకుని వాళ్ళిద్దరినీ వారి గదిలోకి తీసుకుని వెళ్ళి గడియ పెట్టి, రోజు ఎంత తింటావే చికెను, విసుగనిపించదు? తినడమే తెలుసు నీకు, పిల్లని పెంచడం మాత్రం చేతకాదు. ఎంతసేపు బలాదీరులు తిరుగుతూ లేదంటే పెద్ద చిన్న తేడా లేకుండా మాట్లాడడం, ప్రవర్తించడం, అంతకు మించి ఇంకేం నేర్పావే నువ్వు దానికి అని అంబికని కసురుకున్నాడు భగవాన్. చూడు, నువ్వక్కడ ఎన్ని వెధవేషాలు వేసినా చూసి సహించాను. కానీ ఇక్కడ మాత్రం ఊరుకునేది లేదు. పిచ్చి పిచ్చి వేషాలు ఏమైనా వేశావు అంటే మాత్రం ఇక్కడి నుంచి నిన్ను బయటకు పంపించేస్తా. ఇక్కడి నుంచి బయటికి వెళ్తే నీ పొజిషన్ ఏమవుతుందో నీకు తెలుసు కదా. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండు అని శాలినికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి, ఇది తల్లి కూతుర్లిద్దరికీ వర్తిస్తుంది, ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఇద్దరూ బయటికి పోతారు అని గదిలోంచి బయటికి వచ్చి సరాసరి వంటగదిలోకి వెళ్ళి, కూతుర్ని కన్నానే కానీ దానికి మంచి బుద్ధులు సంస్కారాన్ని నేర్పలేకపోయానమ్మా. వాళ్ళమ్మ పెంపకంలో గారాబంగా పెరిగి పెద్ద చిన్న తేడా లేకుండా ప్రవర్తిస్తుంది. ఎవరిని గౌరవించదు. దాని తరపున నేను నీకు క్షమాపణ కోరుకుంటున్నా. నన్ను మన్నించు తల్లి అన్నాడు భగవాన్ సంజాయిషీగా. అయ్యో సార్, ఇప్పుడేమైందని నాకు క్షమాపణ చెప్తున్నారు మీరు? మొదట్లో ముద్దు చేసి ఒక్కసారిగా క్షమ క్రమశిక్షణ నేర్పుతామని చూస్తే ఎవ్వరూ మారిపోరు. మీ అమ్మాయి కూడా కొద్ది కొద్దిగా మారుతుందిలేండి. మీరు చెప్పండి, మీకు ఇష్టమేనా బీరకాయ కూర అంది వీణ నవ్వుతూ. రుచిగా ఉంటే ఏదైనా తింటానమ్మా. నాకు పలానా రకం కూరే కావాలన్న ఆశ కోరిక ఉండదు అన్నాడు భగవాన్ కూడా నవ్వుతూనే. సరే సార్, వంటయ్యాక పిలుస్తానైతే, మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి అని వీణ అనడంతో భగవాన్ హాలు గదిలోకి వచ్చేశాడు.
పెద్దవాళ్లతో ఎలా మెలగాలో బాగా తెలుసు ఈ అమ్మాయికి. ఏదైనా కన్నవారి పెంపకం బట్టే ఉంటుంది. తన కన్నవారు ఎవరో కానీ చాలా పద్ధతిగా పెంచారు ఈ అమ్మాయిని అని మనసులో అనుకున్నాడు భగవాన్. కానీ అతనికి తెలీదు కదా వీణ గురించి, ఆమె గతం గురించి తెలిసే ఛాన్స్ కూడా ఉండదు. ఎందుకంటే ఆమె ఎవరికీ తన గతాన్ని చెప్పదు. తెలిసిన ఆశ్రమం పెద్దని కూడా ఎవరికీ చెప్పనివ్వదు. అంతెందుకు, తనని ప్రాణంలా ప్రేమించానని వెంటపడిన అనంతకి కూడా ఎప్పుడూ ఆమె చెప్పలేదు తన గతమేమిటో. గుండెని పిండేసే బాధ ఉన్నా కూడా పైకి నవ్వడం నేర్చుకుంది. కానీ మనుషులను వారి మనసులను అంచనా వేయడం మాత్రం చిన్నప్పటి నుంచి పెరిగిన జువైనల్ హోంలో మాత్రం నేర్చుకుంది. ఏంటి జువైనల్ హోమ్నా? అంటే చిన్నపిల్లలు ఉంచే జైలు. కానీ వీణ ఏం చేసిందని చిన్నప్పుడే జైలుకి వెళ్ళి వచ్చింది? అసలు తన గతం ఏమిటి తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Me Kamalasri.